Jagtial జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ ఆవరణలో హేరంబ గణపతి ఆలయంలో మంగళవారం అంగారక సంకటహర చతుర్థి పురస్కరించుకుని వినాయకుడికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఉదయం గణనాథునికి ఆలయ అర్చకులు, వేద పండితులు గణపతి ఉపనిషత్తులతో వేదోక్తంగా క్షీరాభిషేకం నిర్వహించారు. అనంతరం స్వామివారిని పూలతో అలంకరణ చేసి మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ గావించారు. ఇట్టి పూజా కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విఘ్నేశ్వరుని దర్శించుకున్నారు. సంకటహార చతుర్థి రోజు గణపతికి అత్యంత ప్రీతికరమైన దినం. ఎవరైతే విఘ్నేశ్వరుని దర్శించుకుంటారో వారికి సంకటాలు తొలగుతాయని, శుభాలు జరుగుతాయని ఆలయ వేద పండితులు తెలిపారు.
మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా. ఈరోజు సంకటహర చతుర్థి. ఈరోజు విశేషం ఏమిటంటే మంగళవారం రోజు నాడు ఈ చతుర్థి రావడం చాలా విశేషం. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఈశాన్య గణపతి, ఈ గణపతిని హేరంబ గణపతి అంటారు. ప్రతి మాసం ప్రతి సంకటహర చతుర్థి రోజు ఈ గణపతికి విశేష అభిషేకాలు జరుగుతాయి. ఇంకా ఈ అభిషేకంలో పాల్గొని తీర్థప్రసాదం స్వీకరించి ఎవరైతే గణపతిని దర్శనం చేసుకుంటారో వారికి సర్వ విఘ్నాలు తొలగి శుభాలు కలుగుతాయి.